Veerashaiva Lingayat Linga Balija Sangam जिला निर्मल कमेटी के तरफ से अपने बड़े भाई वीरशैव लिंगायत संगम के डिस्ट्रिक्ट के संगमेश्वर साहब और वैसा वेन्ना ईश्वरप्पा साहब अपने वीरशैव लिंगायत समाज के तरफ से एक खेल शुरू किए हैं उन्होंने कि भाई अपना लिंगायत समाज का ये करके 10 साल हो गए, उस कारण से उन्होंने एक मैच रखे, क्रिकेट, वॉलीबॉल और चेस, कबड्डी, कुछ खो खो, रनिंग, ऐसा कुछ रखे और बहुत सारे नाम है।
खो खो,
और उसमें अपने लिंगायत समाज के यंग यूथ 16 साल के ऊपर के जो भी कुछ अपने लिंगायत बांधवा है, तुम सब लोग हमारे योगेश भाई होंदो, అలాగే मारुति पटेल होंदो, राम पटेल होंदो, इनको तुम कंफर्म करो। हम सबको हैदराबाद लेके जाएंगे और तुमको खेल खिलाएंगे। क्यों ये खेल में अपने समाज के, अपने निर्मल जिला के हर युवक रहना बोल के हमारा एक इच्छा है। और ये खेल में हैदराबाद को telangana के पूरे डिस्ट्रिक्ट के लोग, अपने वीरशैव लिंगायत समाज के सभी लोग आ रहे हैं। इसलिए हम तुमको धन्यवाद कहते हैं कि सभी लोग हमको सहकार्य करना और हम अपने समाज को अतिवृष्टि से आगे बढ़ाना बोल के तुमको सबको वीरशैव लिंगायत लिंग बलिजा संघ की तरफ से सबको धन्यवाद करता हूँ।
కట్ करून टाका, कट करून टाका. అందరికీ శరణు శరణార్థులు. Telangana రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం Telangana రాష్ట్ర సంఘం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభతరుణంలో, 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరి దశాబ్ద క్రీడాోత్సవాలు Telangana రాష్ట్ర సంఘం నుంచి మరి మన Telangana రాష్ట్ర గౌరవ అధ్యక్షులైనటువంటి వెన్న ఈశ్వరప్ప అన్నగారు మరియు అధ్యక్షులైనటువంటి Telangana రాష్ట్ర సంఘం అధ్యక్షులైనటువంటి పట్లోల సంగమేశ్వర్ అన్నగారి సారథ్యంలో మరి క్రీడాోత్సవాలను నిర్వహించడం జరుగుతున్నది.
ఈ క్రీడా ఉత్సవాలను నిర్వహించే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కులంలో, మన సమాజంలో ఉన్నటువంటి స్పోర్ట్స్ మ్యాన్ యొక్క టాలెంట్ని వెలికి తీయడానికి, మరి వారి మానసిక ఒత్తిడిని దూరం చేయడానికి, మరి ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడన్నా వాళ్ళ టాలెంట్ని మన సంఘం ద్వారా, మన telangana state యొక్క సంఘం ద్వారా ప్రపంచానికి తెలియజేయడానికి, వారి నుంచి మరి వారి నుంచి మరి వారు నిర్వహించడం జరుగుతున్నది. మరి అలాగే వారితో పాటు మన నిర్మల్ జిల్లా సంఘం కూడా ఉద్దేశం అదే కాబట్టి మరి నేను ఇప్పుడు చెప్తాను ఆ క్రీడలు ఏమేమి ఉన్నాయో అన్నది. దాంట్లో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరి దగ్గర అయితే టాలెంట్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా మీ పేరుని ఎన్రోల్ చేసుకోవాలని కోరుతున్నాను. ఆ క్రీడలు ఏంటంటే cricket, chess, carrom, kabaddi, volleyball, badminton, tennikoit, running, shot throw. నేను ఇప్పుడు చెప్పినటువంటి ఆ క్రీడలు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరి దగ్గరైనా దాంట్లో టాలెంట్ ఉంటే ఖచ్చితంగా మీ పేరు ఎన్రోల్ చేసుకోండి. ఎన్రోలింగ్ లాస్ట్ డేట్ మే 5వ తారీఖు. మరి మే 15 తారీఖు నుంచి హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో వారు ఒక మంచి cricket stadium, super cricket stadium, మనం ఏదైతే ఎల్బీ స్టేడియంలో కూడా నిర్వహిస్తారు. మంచి మంచి గ్రౌండ్లని సెలెక్ట్ చేశారు. ఆ గ్రౌండ్లు చూస్తేనే మనకు పిచ్చెక్కిపోతుంది. అటువంటి గ్రౌండ్లు క్రియేట్ చేసిన వాళ్ళు చేసిండ్రు. వారు ఇంత ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు కాబట్టి మన దగ్గర కొంచెం కూడా టాలెంట్ ఉంటే ఖచ్చితంగా మన నిర్మల్ జిల్లా నుంచి మీరు మా దగ్గర మీ పేర్లను నమోదు చేసుకోవచ్చు. మరి నా దగ్గర కానీ, మన నిర్మల్ జిల్లా అధ్యక్షులైనటువంటి మారుతి పటేల్ దగ్గర కానీ, మరి మన కోశాధికారి మన రామ్ పటేల్ దగ్గర కానీ మరి మీ పేర్లను నమోదు చేసుకోవచ్చు. telangana రాష్ట్రంతో పాటు నిర్మల్ జిల్లా సంఘంది కూడా చెప్పేది ఉద్దేశం ఒకటే ఏంటంటే, మన సమాజంలో ఎవరి దగ్గర కొంచెం కూడా టాలెంట్ ఉన్నా మీ టాలెంట్ని దునియాకు చూపించాలి, ప్రపంచానికి చూపించాలి. చూపిస్తేనే మనకు ఒక గుర్తింపు వస్తుంది. కాబట్టి మీరు కొంచెం కూడా సంశయం పాటి ఇది చేయకుండా ఖచ్చితంగా మీ పేరు ఇవ్వండి. మీరు అనుకున్నారు లేకుంటే అన్న మా దగ్గర మాకు మేము హైదరాబాద్కి ఎట్లా పోవాలి, మరి వారి ఎట్లా ఫుడ్ ఎవరు, మరి మా దగ్గర డబ్బులు లేవు, అట్లా కొంచెం కూడా కొంచెం ఇది చేయకుండా మీరు మా దగ్గర ఓన్లీ మీరు పేరు నమోదు చేసుకోండి. మీకు అక్కడ ఫుడ్ ఒక రోజు ఉండేటట్లు, ఒక 2-3 రోజులు ఉండేటట్లు కూడా అట్లా వారు అక్కడ ఇది చేసిండ్రు. కాబట్టి మీరు కొంచెం కూడా చేసేది అవసరం లేదు. మీరు జస్ట్ ఓన్లీ మీ పేరుని ఎన్రోల్ చేసుకోండి, మిగిలింది మొత్తం మేము చూసుకుంటాం. ధన్యవాదములు. ఏ చంగలే కట్ చేసి వీడియో హిందీ ఒకసారి 1 మినిట్ లాస్ట్.